గ్యాస్ సిలిండర్ 500 రూపాయలకు ఆ రోజు రాహుల్ గాంధీ గారు చెప్పారు, సీఎం రేవంత్ రెడ్డి గారు, మా మినిస్టర్ ఉత్తమ్ రెడ్డి గారి శాఖ ఇది 500 సిలిండర్ అమల్లో తీసుకొచ్చినాం కదా. అంటే 1000 రూపాయలది 500 ప్రభుత్వం భరిస్తుంది, 500 వాళ్ళ మీద పడుతుంది, అంతే కదా. మూడవది 200 యూనిట్లు ఫ్రీ నడుస్తుంది కదా, ఇది నిజమే కదా. దీని మీద సీఎం రేవంత్ రెడ్డి గారు, మా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు వారు కూడా రెడీ ఉంటారు. చలో ఇట్లా పోదాంపా, గ్రౌండ్లోకి వెళ్ళిపోదాంపా. ఇంకోటి ఇందిరమ్మ ఇల్లు, ఎవరి ప్లాట్ ఉంటే వాళ్ళకు 5 లక్షల రూపాయలు స్టార్ట్ చేసినాం. దీని మీద శాఖ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, నేను వారు కూడా చెప్తా, మీరు ఎవరన్నా రెడీ అయితే చెప్పండి, ఇది కూడా వెళ్దాంపా. స్టార్ట్ చేసినాం. ఇట్ టైం ఒకటేసారి స్టార్ట్ చేసినాం. అది స్టెప్ బై స్టెప్ అన్ని స్టేట్లలో ఈ ఫస్ట్ ఫేజ్ ఇంత, సెకండ్ ఫేజ్ ఇంత, థర్డ్ ఫేజ్ ఇంత, క్లారిటీగా పోతున్నాం. నీ తీరు ఏదో గతంలో ఒకసారి చెప్పిన అదో సినిమా, పాపం నిన్ననే మన హాస్య నటుడు ఆహనా పెళ్ళంటలో మన కోడిచెర ఒకరు చనిపోయారు, ఆ కోట శ్రీనివాస్ కోట గారు. వారి సినిమా ఒకటి ఉంది, కోడిని ఆ గుమ్మంలో కట్టి కోడి దిక్కు చూసుకుంటూ అన్నం తింటుంటాడు. కేసీఆర్ పాలన అంతా అట్లే ఉండే మనకు. ఆహనా పెళ్ళంటే కోడి తిరిగి ఉండే మన లైఫ్ అంతా. ఆ కోడి రాదు, మనం తినము. ఇది పథకాలన్నీ అట్లే ఉండే కేసీఆర్. ఓకే, ఏది ఇప్పుడు ఏమన్నా 200 యూనిట్లు మా భట్టి విక్రమార్క గారు ఉంటారు, అయిపోయింది. 5 లక్షలు పొంగులేటి శ్రీనివాస్ గారు రెడీ ఉంటారు. ఓకే, ఆరోగ్యశ్రీ ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్లో సోనియా గాంధీ గారి నాయకత్వంలో మన రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించిన ఆరోగ్యశ్రీ ఆనాటి నుంచి ఈనాటి వరకు ఈరోజు 10 లక్షల రూపాయలు, 10 లక్షల రూపాయలు ఫ్రీ, ఇబ్బంది లేకుండా, భారం కాకుండా ఆరోగ్యశ్రీ 10 లక్షలు ఎవరు పోయినా ఫ్రీ 10 లక్షల వరకు. దీనికి సంబంధించి మీకు ఏదన్నా అంటే మా ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ గారు రెడీగా అండి. నువ్వు కూడా హరీష్ రావు, మీరు కూడా హెల్త్ మినిస్టర్ చేసారు కాబట్టి రండి చూద్దాం. మీరు మీ 10 ఏళ్ల ఆరోగ్యశ్రీని ఎట్లా చేసారు, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ సీఎం రేవంత్ రెడ్డి గారి డైరెక్షన్లో దామోదర్ రాజనరసింహ గారు ఎట్లా చేస్తారు. చలో రెడీ. నేను దామోదర్ గారితో నేను వారికి చెప్తాను, అన్న మీరు అడిగండి, నిజంగా దమ్ముంటే వస్తే పెట్టు తయారుగా అని చెప్తా. ఇది అయిపోయింది. మహిళా గ్రూపులు